అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణంలో పద్దెనిమిదవ రోజు పారాయణంలోకి వెళ్ళిపోదాం. నారదుల వారు చెప్పిందంతా విన్నారు పృథు చక్రవర్తి. ఓ దేవర్షి, కార్తీక మాసపు గొప్పదనాన్ని వివరించి చెప్పారు. నేను చాలా ధన్యుణ్ణయ్యాను. అదేవిధంగా స్నానాది విధుల్ని, ఉద్యాపన విధిని కూడా మాకు తెలియచేయవలసిందిగా కోరితే అప్పుడు నారద మహర్షి కార్తీక వ్రత విధి విధానాలు చెప్తారు. ముందు శౌచం, తర్వాత దంతధావనం గురించి చెప్తారు. ఈ కార్తీక వ్రతాన్ని నిరలసుడు జాగరూకుడై ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నాడే ప్రారంభించాలట. ఎవరైతే వ్రతం చెయ్యాలని సంకల్పించుకున్నారో ఆ వ్రతస్థుడైన వాడు తెల్లవారుజామునే లేచి ఊరికి దూరంగా ఉమ్మి వేయడం అలాంటివి ఏమీ చేయకుండా తలకి గుడ్డ చుట్టుకుని మూత్ర పురీషాలను విసర్జించాలి అని చెప్తారు. పగలు కానీ సంధ్యలలో కానీ అయితే ఉత్తరాభిముఖంగా కూర్చోవాలట, రాత్రుళ్ళు అయితే దక్షిణాభిముఖంగా కూర్చోవాలట. ఈ అవశిష్టాన్ని పూర్తి చేసుకోవాలి అంటూ ఆఖరికి మలమూత్ర విసర్జన ఎలా చెయ్యాలో కూడా శాస్త్రబద్ధంగానే చెయ్యాలి అన్నట్లుగా మనకి పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఆ తర్వాత శాస్త్రంలో చెప్పినట్లుగా మట్టితో శుద్ధి చేసుకుని ఆ తర్వాత దంతధావనం పూర్తి చేసుకోవాలి. అంటే పళ్ళు తోముకోవడం. అంటే ఎందుకంటే దంతధావనం కనుక చేయకపోతేట వాళ్ళకి మంత్రాలు పట్టు ఇవ్వవు. కాబట్టి ముఖాన్ని జిహ్వను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ దంతధావనం కూడా మంత్రపూరస్సరంగా చెయ్యాలి. ఆయుర్బలం యశోవర్చః ప్రజాపశు వసూనిచ బ్రహ్మ ప్రజ్ఞాంచ మేధాంచ త్వన్నో దేహి వనస్పతే అన్న మంత్రాన్ని చదువుతూ పన్నెండు అంగుళాలు ఉన్నటువంటి పుల్లతోటి దంతధావనం చేసుకోవాలి. అది కూడాట ముళ్ళ చెట్లు, ప్రత్తి, వావి, మోదుగ, మర్రి, ఆముదం ఈ చెట్ల పుల్లలతో ఎట్టి పరిస్థితులలోనూ దంతధావనం చేసుకోకూడదు అని చెప్తున్నారు. సరే, దంతధావనం అయిపోయాక హాయిగా స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని గంధ పుష్ప తాంబూలాదులన్నీ తీసుకుని శివాలయానికి కానీ విష్ణుఆలయానికి కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దైవతాలకు అర్ఘ్యపాద్యాది ఉపచారాలను ఆచరించి స్తోత్ర నమస్కారాలను సమర్పించి అక్కడ ఉన్నటువంటి నృత్య గీత వాద్యాది సేవలను చేయాలట. దేవాలయాల్లో ఎవరైనా గాయకులు కానీ ఎవరైనా ఉంటే తాళ మృదంగాది వాద్య విశేష విద్వాంసులు, వర్తకులు వీళ్ళందరినీ కూడా విష్ణు స్వరూపులుగా భావించి పుష్పతాంబూలాదులతో అర్చించాలట.
కృతయుగంలో యజ్ఞము, ద్వాపరయుగంలో దానం భగవంతునికి చాలా ఇష్టం కదా. మరి ఈ కలియుగంలోనూ భక్తియుతమైనటువంటి సంకీర్తన అది ఒక్కటే కలియుగంలో భగవంతునికి సంతోషాన్ని కలిగిస్తుంది. నాయన పృథ్వరాజా, ఒకానొకసారి నేను శ్రీహరిని దర్శించి, తాత నీ యొక్క నిజమైన నివాస స్థానం ఏంటో చెప్పమని అడిగితే అందుకు ఆయన చిన్న చిరునవ్వు నవ్వి, నారదా, నేను వైకుంఠంలో కానీ యోగుల హృదయాలలో కానీ ఉండను. కేవలం నా భక్తులు నన్ను ఎక్కడ కీర్తిస్తూ ఉంటారో అక్కడ మాత్రమే ఉంటాను. నన్ను కీర్తించే భక్తులను ఎవరైనా సరే గౌరవిస్తే సంతోషపడతాను. నన్ను షోడశోపచారాలతో పూజించినా నాకంత సంతోషం కలుగదు. ఎవరైతే నా పురాణ గాథలను, నా భక్తుల కీర్తనలు విని నిందిస్తారో వాళ్ళు నాకు శత్రువులు అవుతారు అని చెప్పారు. ఓ రాజా, దిరిసెన, ఉమ్మెత్త, గిరిమల్లి, మల్లి, బూరుగు, జిల్లేడు, కొండగోగు ఇలాంటి కొన్ని పుష్పాలు కానీ తెల్లటి అక్షతలు కానీ విష్ణువును పూజించుటకు పనికిరావు. అదేవిధంగా మొల్ల పుష్పాలు, మాలతి పుష్పాలు ఇలాంటివి కొన్ని ఈశ్వరుడిని పూజించేందుకు పనికిరావు. ఎవరైతే సిరి సంపదలు కావాలని కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళు తులసి దళాలతో వినాయకుణ్ణి, గరికతో దుర్గాదేవిని, అవిస పువ్వులతో సూర్యుణ్ణి పూజించకూడదు. కాబట్టి సిరి సంపదలు కావాలని కోరుకునే వాళ్ళు ఈ పనులు చేయకండి. ఏ ఏ దేవతలకు ఏ ఏ పూలు శ్రేష్టమైనవో వాటితోనే పూజించాలి. అలా పూజించినప్పటికీ కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అంటూ నేను చేసేటటువంటి పూజలో మంత్రం కానీ లేకపోతే ఏదైనా క్రియ కానీ ఏదైనా లోపం కలిగితే నాచే చేయబడినటువంటి పూజని తోసేకు, దాన్ని ఎలాగన్నా సరే పరిపూర్ణమైనదిగానే స్వీకరించు అని చెప్పి లోపభూయిష్టమైనప్పటికీ పరిపూర్ణతను స్వీకరించు అంటూ క్షమాపణ కోరుకోవాలి. ఆ తర్వాత దైవానికి ప్రదక్షిణ నమస్కారాదులు ఆచరించి పునః క్షమాపణలు చెప్పుకొని నృత్య గానాది ఉపచారాలతో పూజను సమాప్తి చెయ్యాలి. ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిదినము రాత్రి శివ పూజను గాని విష్ణు పూజను గాని ఆచరిస్తారో వాళ్ళు సమస్త పాపాల నుంచి విడిబడిన వాళ్ళై వైకుంఠాన్ని పొంది తీరుతారు అని చెప్తున్నాడు. ఇంకా నారదుల వారు ఏమని చెప్తున్నారు? రాజా, మరింత వివరంగా చెప్తున్నాను విను. వ్రతస్థుడు మరో రెండు ఘడియలలో తెల్లవారుతుంది అనంగా నిద్రలేచి శుచి అయి నువ్వులు, దర్భలు, అక్షతలు, పువ్వులు, గంధము తీసుకుని నది వద్దకు వెళ్ళాలి. లేకపోతే నదిలో కానీ చెరువులలో కానీ దైవ నిర్మిత జలాశయాలలో కానీ సాగర సంగమాలలో కానీ స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి పది రెట్లు పుణ్యం.
ఇస్తుంది. ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా అంతకు పది రెట్లు ఫలం కలుగుతుంది. ముందుగా విష్ణువును స్మరించి స్నాన సంకల్పం చేసి దేవతలకు అర్ఘ్యాలను ఇవ్వాలి. అర్ఘ్యమంత్రం కూడా చెప్పారు. నమః కమల నాభాయ నమస్తే జలసాయినే నమస్తేస్తు హృషీకేశ గృహాణార్ఘ్యం నమోస్తుతే అంటూ అర్ఘ్యాదులనిచ్చి, ఓ దామోదర, ఈ జలమందు స్నానం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను, నీ అనుగ్రహం వల్ల నా పాపాలన్నీ నశించిపోగాక. హే రాధారమణ విష్ణు, కార్తీక వ్రత స్నాతుడును అగుచున్నటువంటి నా అర్ఘ్యాన్ని స్వీకరించదువుగాక అనాలట. ఈ రకంగా వ్రతస్థుడు గంగా, విష్ణు, శివ, సూర్యుల్ని స్మరించి బొడ్డు లోతు వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చెయ్యాలట. గృహస్థులు ఉసిరిక పప్పు నువ్వుల చూర్ణంతోనూ, యతులు తులసి యొక్క మొదలి మన్నుతోనూ స్నానం చేయాలి. విదియ, సప్తమి, దశమి, త్రయోదశి, అమావాస్య ఈ ఆరు తిథులలోనూ నువ్వులతోనూ ఉసిరి పండ్లతోనూ స్నానం చెయ్యకూడదు. ముందుగా శరీర శుద్ధికి స్నానం చేసి ఆ తర్వాతనే మంత్ర స్నానం చేయాలి. స్త్రీలు స్త్రీలు శూద్రులు పురాణోక్త మంత్రాలతోనే స్నానం చేయాలి. భక్తిగమ్యుడే ఎవడు దేవకార్యార్థం త్రిమూర్త్యాత్మకుడయ్యాడో సర్వపాపహరుడైనటువంటి ఆ విష్ణువు నన్నీ స్నానం చేత పవిత్రుణ్ణి చేయుగాక. విశ్వ విష్ణు ఆజ్ఞాపరులైనటువంటి ఇంద్రాది సమస్త దేవతలను నన్ను పవిత్రుని చేయుదురుగాక. రహోయజ్ఞ మంత్రబీజ సంయుతాలైన వేదాలు, వశిష్ఠ కశ్యపాది మునివరిష్ఠులు నన్ను పవిత్రునిగా చేయుదురుగాక. గంగాది సర్వనదులు, తీర్థాలు, జలధారలు, నదాలు, సప్త సాగరాలు నన్ను పవిత్రుణ్ణి చేయగాక. ఇలా అనుకుంటూ స్నానం చెయ్యాలట. ఆ తర్వాత మళ్ళీ చివరిలో ఉపరి మంత్రయుక్తంగా స్నానం చేసి పవిత్రాన్ని చేతి యందు ధరించి దేవ ఋషి పితృ తర్పణాలను యథావిధిగా చెయ్యాలట. కార్తీక మాసంలో పితృతర్పణ పూర్వకంగా ఎన్ని నువ్వులైతే విడవబడతాయో అన్ని సంవత్సరాల పాటు పితృదేవతలు స్వర్గంలో నివసిస్తారట. ఆ తర్పణానంతరము నీటి నుండి తీరానికి చేరి ప్రాతకాలానుష్ఠానం అంటే సంధ్యావందనాది కార్యక్రమాలు ఉంటాయి కదా, అవి నెరవేర్చుకుని విష్ణు పూజను చెయ్యాలి. ఆ తర్వాత మళ్ళీ అర్ఘ్యమంత్రాన్ని, గంధ పుష్పాలతో కూడిన అర్ఘ్యాన్ని ఇవ్వాలి. బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా గంధ తాంబూలాదులు ఇచ్చి తాంబూలాదులు ఇచ్చి పూజించి నమస్కారం చేయాలి. అలా పూజించేటప్పుడు తీర్థాన్ని దక్షిణే పాదే వేదాంతన్ ముఖమాశ్రితాః సర్వాంగేష్వాశ్రితాః దేవాః పూజితోసిమ దర్చయ అంటూ కుడిపాదమందు సర్వతీర్థాలు, ముఖమందు చతుర్వేదాలు, అవయముల అవయవాలందు సర్వదేవతలతో అరరారే ఈ బ్రాహ్మణ పూజ వల్ల పవిత్రుడును అవుతున్నాను అని అనుకోవాలట. అది అటు మీదట వ్రతస్థుడు హరిప్రియమైనటువంటి తులసికి ప్రదక్షిణం ఆచరించి దేవతల చేత నిర్మించబడి మునుల చేత పూజింపబడిన విష్ణు ప్రేయసగు ఓ తులసి, నీకు చేస్తున్న నమస్కారము నా పాపాలను నాశనం చేయగాక.
అని అనుకుని నమస్కరించుకోవాలట. ఆ తర్వాత స్థిరబుద్ధి కలవాడై హరికథ పురాణ శ్రవణాదులలో పాల్గొనాలి. ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్లుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా దైవ సాలోక్యాన్ని పొందుతారు. సమస్త రోగహారకము, పాపమారకము, సద్బుద్ధిదాయకము, పుత్ర పౌత్ర ధనప్రదము, ముక్తికారకము, విష్ణు ప్రీతికరము అయినటువంటి కార్తీక వ్రతాన్ని మించింది కలియుగంలో మరొకటి లేదు. ఏవం శ్రీ పద్మ పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమునందు ఐదు ఆరు అధ్యాయాలు సమాప్తం. లోకా సమస్త సుఖినోభవంతు. పద్దెనిమిదవ రోజు పారాయణం సమాప్తం. మరి యొక్క అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.